Hi friends, welcome to Visakha Homes. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి G+1 house అనమాట అండి. ఇది మనకు ప్రెజెంట్ అయితే సేల్కి అయితే ఉంది. అది కూడా ఓన్లీ ఒక ఫ్లోర్ మాత్రమే. అంటే అది double bedroom flat, double bedroom floor అండి ఇది. చూడండి, ఇది మనకు చూస్తున్నట్టుంటే ఆ యొక్క ఫస్ట్ అయితే నేను లోపలికి వెళ్ళే ముందు బయట అంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇదంతా సందు, అంటే ఒక పక్కకి వెళ్ళడానికి అక్కడ సింక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ట్యాప్ అనేది. ఇదంతా హాల్ అండి. ఇదైతే మనకి ప్రెజెంటు కేవలం 6 లక్షల రూపాయలకి మనకి సేల్కి అనేది పెట్టడం జరిగింది. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. తర్వాత ఏంటంటే మనకి ఇంకా పైన వేసుకోవడానికి ప్రజెంట్ అయితే మనకి అప్రూవల్ అయితే లేదనమాట. మనకి కావాలంటే కింద ఓనర్సు మీరు ఒకవేళ ఈ యొక్క ఈ ఫ్లోర్ కొనుక్కుంటే మీరు వాళ్ళు ఒక అండర్స్టాండింగ్తో పైన ఒక వేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అది కూడా మాకు మీ ఇద్దరికి కూడా షేర్ అనేది ఉంటుంది. తర్వాత ఏంటంటే 50% డిస్మెంటల్ వాల్యూ కూడా ఉంటుందన్నమాట. ఇది మనకు వచ్చేసి రైల్వే న్యూ కాలనీలో ఉందన్నమాట అండి. ఇది అంటే కొంచెం అర్జెంట్ సేల్ అనమాట. ఇందువల్ల ఏంటంటే ఇది మనకి కొంచెం తక్కువ ధరకే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. 100% మనకి ప్రజెంట్ ఆ సీలింగ్ అయితే కానివ్వండి, లేదంటే కబోర్డ్స్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ చేసే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అనేవి చేయించిస్తారనమాట. అంటే కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. ఆ పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. అంటే పెండింగ్ వర్క్స్ అంటే కొంచెం దీనికంటే ముందు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం రిపేర్స్ చేసేయడం వల్ల, కొంచెం పాడు చేయడం వల్ల ఏంటంటే వాటన్నిటిని కూడా వీళ్ళు రిపేర్ చేయడం జరుగుతుంది. రిపేర్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఇది అంతా కొంచెం డర్టీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఇగో ఈ అటాచ్డ్ బాత్రూమ్ అండి బెడ్రూమ్కి. అది కొంచెం కమోట్ కూడా ల్యాబొరేటరీ కమోట్ కూడా ఇరిగిపోవడం వల్ల కొత్త కమోట్ పెట్టే ప్లాన్లో అయితే ఉన్నారనమాట. మీరు చూడొచ్చు టాప్ టు బాటమ్ ప్రతిదీ కూడా. అయితే ఇది మనకి కేవలం 6 lakhs rupees అయితే మాత్రం మనకి సేల్కి అయితే ఉంది. రైల్వే న్యూ కాలనీ అండి. అయితే మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. తర్వాత ఏంటంటే ఈ యొక్క హౌస్ ఏంటంటే మంచి వెంటిలేషన్ ఉందండి. ఈ హౌస్కి ఎదురుగుంటా ఏంటంటే 12 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇటువంటి తర్వాత ఏంటంటే దీనికి కారు పార్కింగ్ లాంటివి ఏమి లేవన్నమాట. మనకు కావాలంటే 12 అడుగుల రోడ్లో జాగ్రత్తగా పార్క్ చేసుకోవడమే కారు ఉంటే. లేదంటే బైక్ అయితే మాత్రం మళ్ళీ అదే రోడ్డు మీద మన ఇంటి ముందు ఏదైతే జాగా ఉంటుందో, మనకి రోడ్లో స్పేస్ ఉంటుందో అక్కడ మనం బైక్ అనేది పార్క్ చేసుకోవడానికి మాత్రమే వెసులుబాటు అనేది ఉందన్నమాట. తర్వాత ఏంటంటే ఒక బెడ్రూమ్స్లో ఏంటంటే మనకి టైల్స్ అనేవి డిఫరెంట్గా ఇచ్చారు. ఆ తర్వాత ఏంటంటే ఫాల్ సీలింగ్ అనేది ఒకటే మొత్తం అన్నింటిలోని కూడా ఒకే ప్యాటర్న్లో ఫాల్ సీలింగ్ అనేది కూడా డిజైన్ చేయడం జరిగింది. అయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ టాయిలెట్స్ అనేవి ఇవ్వడం జరిగిందనమాట. ఇందాక మనం చూసిన బెడ్రూమ్లో కానివ్వండి, ఇప్పుడు చూస్తున్న బెడ్రూమ్లో కానివ్వండి, అంటే మొత్తం అటాచ్డ్ టాయిలెట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. తర్వాత ఏంటంటే మీరు చూడొచ్చు, ఇది టాయిలెట్స్ అండి. దీని తాలూకు టాయిలెట్. ఇందాక మనం చూసినటువంటి ఫస్ట్ బెడ్రూమ్కి అయితే కమోట్ లేదు, కమోట్ రిపేర్ అయితే చేస్తున్నారు. దీనికైతే కమోట్ ఉంది చూడొచ్చు.
అంటే వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. ఇదండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కిచెన్లోకి కిచెన్ కూడా చూపిస్తాను మీకు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేసియస్గా ఉంది. మంచి కబోర్డింగ్ వర్క్ అయితే జరిగింది, మీరు చూడొచ్చు. తర్వాత ఏంటంటే వాల్ టైల్స్ కూడా మనకి మంచి డిజైన్తో అయితే ఇచ్చారు. చూసారు కదా మీరు, ఇంకా మైనర్స్ అనేవి చేయిస్తున్నారు వీళ్ళు వర్క్స్ అనేవి. అవన్నీ చేసిన తర్వాతే మీకు ఈ యొక్క హౌస్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది ఈ హౌస్కి. తర్వాత ఏంటంటే ఒకవేళ మీకు మీ ప్రొఫైల్లో లోన్ అందుబాటులో లేకపోతే వేరే జాయిన్ చేసి వేరే మీలో ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, రిలేషన్స్లో కానివ్వండి, ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ లాంటిది ఏమైనా ఉంటే వాళ్ళ సపోర్ట్తో మనం లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, కిచెన్కి అటాచ్ చేస్తున్నటువంటి బాల్కనీ అండి. చాలా స్మాల్ బాల్కనీ ఉంటుంది. అంటే ఒక మనిషి నడిచి వెళ్ళి రావడానికి అంత అంత స్మాల్ స్పేస్తో మనకి ఇక్కడ బాల్కనీ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇదండి మొత్తం ఎంటైర్ కిచెన్ ఏరియా అనమాట. ఇది అంత మొత్తం హాల్ అండి. హాల్లో డిఫరెంట్ టైల్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూడొచ్చు మీరు, ఎంట్రన్స్ డోర్ కూడా చూసుకున్నట్లయితే మొత్తం ఆ విండోస్ డోర్ అటాచ్ అయినటువంటి ఎంత స్పేసియస్గా ఉందో ఇక్కడ చూడండి. మళ్ళీ ఆ తర్వాత ఏంటంటే ఫ్రంట్లో కూడా మనకి గ్లాస్ ఫిట్టింగ్ చేసి మంచి బాల్కనీ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అంటే సాయంత్రం వేళల్లో ప్రశాంతంగా కూర్చొని మనం టైం స్పెండ్ చేయడానికి. తర్వాత ఏంటంటే మనం టెర్రస్ పైన వెళ్ళడానికి మెట్లు అనే స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏంటంటే కిందకి వెళ్ళిపోవడానికి కూడా మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ తర్వాత ఏంటంటే మంచి పెయింటింగ్తో ఆల్రెడీ ఉందన్నమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.